ఇదిగోండి గుమగుమలాడే రొయ్యల బిర్యానీ. ఇది చిన్న చేక రొయ్యలతో తయారు చేసామండి. ఎట్లా చేసుకోవాలో ప్రాసెస్ అంతా చూపిద్దాం. ఓకే అండి, చూసేద్దాం రండి. ఇదిగోండి పచ్చి రొయ్యలు బిర్యానీ కోసం హాఫ్ కిలో తీసుకున్నానండి. దీంట్లోకి ఇంగ్రీడియంట్స్ ఇదిగోండి, అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, ఒక టీ స్పూన్ రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నానండి, ఒక టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను, రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి ఒక రెండు స్పూన్లు వేద్దాం. ఇదిగోండి ఒక కప్పు పెరిగేస్తున్నాను. ఇవన్నీ కలుపుకొని పక్కన పెట్టేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి దమ్ బిర్యానీకి. ఇవి చా శాఖ రొయ్యలు అంటారు కదా, శాఖ రొయ్యలు అండి ఇవి. గోదావరి సైడ్ ఈ కాలువల్లో పడతాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కొంచెం రొయ్య చిన్నదే కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అందుకనే బిర్యానీకి వీటితో చేద్దామని నిర్ణయించుకున్నాం అన్నమాట. ఇదంతా ఇలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం. నిమ్మకాయలండి చిన్నవి కాబట్టి ఒకటిన్నర తీసుకున్నాను, బద్దలు చేసుకున్నాను. ఈ రసం కూడా పిండేద్దామండి. పెరుగు మసాలాలు అన్నీ వేసి ఇదిగోండి రొయ్యని నానబెట్టేసాం. ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి ఒక డబ్బా బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెడదామండి. ఓకేనా? స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇదిగోండి కడాయి పెట్టుకుందాం. ఇదిగోండి ఆయిల్ వేసుకుందాం. రొయ్యల బిర్యానీకి ఇదిగోండి ఒక నాలుగు మొగ్గలు తీసుకున్నాను, ఒక నాలుగు యాలకులండి, కొంచెం మరాఠీ మొగ్గ, రెండించులు చెక్క, జాపత్రి, బిర్యానీ ఆకండి, ఇదేమో షాజీరా. ఓకే అండి, ఇవి ఫ్రై చేసుకుందాం. మేము కొంచెం మసాలా తక్కువే తింటామండి ఈ రోజుల్లో, పరిస్థితులు బట్టి. ఘాటు ఎక్కువ తింటే మంచిది కాదు కదా, అందుకే కొంచెం తక్కువే తింటాం మేము. ఇవి ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇదిగో నాలుగు పచ్చిమిరపకాయలు, మీడియం సైజు టమాటాలు రెండు అండి. ఇవి కూడా ఫ్రై చేద్దాం. ఇవి ఉల్లిపాయలు ఫ్రై చేద్దాం. పచ్చిమిరపకాయలు ఇదిగోండి, ఇవి వేగిపోయి ఇప్పుడు టమాటా కూడా వేసేద్దాం. మీడియం సైజు రెండు టమాటాలు తీసుకున్నానండి. ఇదిగోండి, ఇది బాగా వేగిపోయినాయి. ఇందాక ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, రెండు స్పూన్లు. ఇది ఇంకో స్పూన్ వేస్తున్నాను రైస్లోకి. ఇదిగోండి, వేగిపోయింది బాగా. కొంచెం ఒక చిటికెడు పసుపు వేద్దాం. నానబెట్టుకున్న ప్రాన్ దీంట్లో వేసేద్దామండి. బాయిల్ అవనిద్దామండి. ఇదిగోండి, రొయ్యలు బాగా ఉడికిపోయి, జస్ట్ బాగా ఉడికిపోయినాయి అండి. చూపించుకోండి, ఉడికిపోయినాయి కనుక మనం ఆల్రెడీ వాటర్ పెరుగు అన్నీ వేసాం కదండి, మగ్గిపోయినాయి. ఇదిగోండి, వాటర్ బియ్యం కడిగి ఆర వాటర్ పంపేసాను. ఈ రైస్ వేసుకుందాం దీంట్లో. తిప్పేద్దాం. కొత్తిమీర పుదీనా అండి తరిగేది. కొత్తిమీర పుదీనా వేసాను. ఒకసారి తిప్పుకుందాం రైస్ని. ఇదిగోండి, ఒక హాఫ్ కప్పు హాఫ్ లోటా వాటర్ వేద్దాం. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఈ రొయ్యల్లోనే బాగా వాటర్ వచ్చింది కనుక ఒక హాఫ్ కప్ సరిపోయిద్దండి.
ఇదిగోండి, డబ్బా రైస్ కదా, ఆల్రెడీ దీంట్లో వాటర్ వచ్చినాం కాబట్టి ఓ ముప్పావు ఒక ముప్పావు డబ్బా వాటర్ వేసానండి, సరిపోతాయి. బాస్మతి రైస్ కదా. సిమ్లో అండి, సిమ్లో కుక్ కుక్ చేద్దాం. మూత పెట్టేసాను. ఇదిగోండి, గుమగుమలాడే ప్రాన్ బిర్యానీ రెడీ అయిపోయింది. లైట్గా కొత్తిమీర పుదీనా గార్నింగ్ గార్నింగ్ చేసుకుందామండి. సూపర్ గుమగుమలాడుతాం. స్టవ్ ఆపేద్దామండి. అబ్బా, ఇదిగోండి గుమగుమలాడే వేడి వేడి పొగలొస్తుంది. ప్రాన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఎంతో టేస్టీగా మన చిన్న చిన్న ఫ్యామిలీస్కి చూసారా రైస్ ఎంత చక్క నీట్గా వచ్చిందో వేసిన విధంగా. కొంచెం పసుపు వేసానండి, కొంచెం కలర్ఫుల్గా ఉండాలని. ఇదే దీని కలర్ అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉందో. చక్కగా మన చిన్న చిన్న ఫ్యామిలీస్కి చక్కగా చేసుకోవచ్చండి టేస్టీగా కొంచెం రైస్ తోటి. ఓకేనా, ఇది ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్ వేడివేడిగా, చాలా బాగుంటుందండి టేస్టీగా. గుమగుమలాడే రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయింది. వేడివేడిగా తినేద్దామండి. ఓకే, మరిన్ని రెసిపీల కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి please friends. Okay, thank you for watching.